అంటే ఈ 10 ఏళ్ల కాలం నిర్లక్ష్యానికి గురైనటువంటి ఆ పాట ఇప్పుడు రాష్ట్ర అధికార గీతంగా అంకితం తీసుకోవడం అనేది రేవంత్ రెడ్డి మీకు సన్నిహితుడు అవడం వల్ల, అంటే ఆయన మనసులో, ఎందుకంటే నాకు బాగా తెలుసు, ఎన్నికలకి అంటే ముందు ఆయన మీతోటి కలిసి సంభాషించారు, చాలాసేపు ఇంటర్వ్యూ చేశాడు, తను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాడు.
ఇంటర్వ్యూ చేశాడు.
సో ఇది చూసినప్పుడు మీతో ఆయనకున్నటువంటి సన్నిహితత్వం వల్ల దీన్ని ఎలాగైనా సరే రాష్ట్రగీతంగా దానికి ఒక గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి ఆయనకంతటా ఆయన కలిగి మిమ్మల్ని పిలిచాడా? దీనికి మొత్తం అందరి, అంటే ప్రభుత్వం చేసేటప్పుడు కేవలం ఆయన ఒక్కడే అనుకుంటే సరిపోదు, అందరి ఆమోదం యోగ్యం అవ్వాలి కదా. అది
మీరు ఒకసారి గుర్తు చేస్తా సార్, మునుగోడు ఎలక్షన్లు జరిగినప్పుడు రెండు ఒకటేసారి అక్కడ రాహుల్ గాంధీ కన్యాకుమారి యాత్ర, జోడో యాత్ర స్టార్ట్ అవుతుంది కదా.
స్టార్ట్ అయింది భారత్ జోడో యాత్ర.
అప్పుడు రేవంత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా వస్తాడు. వచ్చినప్పుడు దానికంటే ముందు ఎలక్షన్ల ముందే కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే జేజే తెలంగాణని రాష్ట్ర గీతంగా ప్రకటిస్తాము అని చెప్పారు. 5 సంవత్సరాల ముందే ఉన్నది అది. రేవంత్ వచ్చినప్పుడు వాళ్ళ మేనిఫెస్టోని చదివి ఉంటాడు కదా, మాకు అధికారం ఇవ్వండి, ఇక్కడ ఎక్కడెక్కడ అన్యాయాలు జరిగినాయి తను విశ్లేషించుకొని రాసి పెట్టుకున్నాడు.
అవును.
తెలంగాణ బొమ్మ అమ్మది,
ఓకే,
తెలంగాణ అమ్మ బొమ్మ, అది కూడా చెప్తున్న వీళ్ళు పాపం పండిత లోకం కదా.
తెలంగాణ తల్లి.
తెలంగాణ తల్లిని చెక్కింది కూడా అందెశ్రీ కలమే. జయ జయ తెలంగాణ గీతం వచ్చేటప్పుడు వీళ్ళకి అమ్మ మీద సోయలేదు, బొమ్మ మీద అంతకంటే సోయలేదు. ఆ పాటల నుంచి తీసిందే కదా మీరు బొమ్మ. కవి చెక్కిన బొమ్మనే అమ్మది, కవి కలము చెక్కిన బొమ్మేరా అమ్మ. మీరు దాన్ని అమ్ముకున్నారు, మీరు కాజేసుకున్నారు, ఇది మాది మాది అని ఇప్పుడు బొమ్మల గొడవ అమ్మల గొడవ కూడా వచ్చింది.
కొమ్మని చెక్కితే
కుమ్మరా కొలిసి మొక్కితే అమ్మరా, అదికి ఇది పాదురా, కాదంటే ఏది లేదురా, జాతి గుండెల జీవనదముల జాలువారే జానపదముల జాతపదముల గ్రామములు కాపాడ వెలసిరి గ్రామదేవతలెందరో ఇట. మాకు తెలంగాణ తల్లి కూడా మా అమ్మే కదా, అమ్మమ్మ కాదు. మేము చేతులెత్తి మొక్కే దేవత బొమ్మే కదా. మేము నమ్మకము బొమ్మ గీసుకుంటుంది యజ్ఞమూర్తి గారు.
అవును.
మా నమ్మకం మా అమ్మది. ఈ మట్టి మా అమ్మ, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి కదా. అందుకోసం నాకు అమ్మ నాన్నలు లేరు, అమ్మ నాన్నలు తెలియదు. అందుకోసము తెలంగాణ చెప్పిన కూడా అది కూడా నా ఊరు తెలంగాణ, నా పేరు తెలంగాణ, నా తల్లి తెలంగాణ, తను వెల్ల తెలంగాణ, నా పాట తెలంగాణ, నా మాట తెలంగాణ, సయ్యాట తెలంగాణ, సాధించు తెలంగాణ అని తెలంగాణ సరిహద్దుల కారుడరు కూడా గీయడం నా వంతే. అది నా గీతం అని చాలామంది ఎప్పుడు చెప్పలే. శ్రీ శ్రీ బాలకృష్ణ గారికి గజ్జెగట్టిన గీతం.
గల్లు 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 గజ్జలమోతో అని కరీంనగర్ సభలో 7 లక్షల మందిని కూసుండబెట్టిన గీతం ఇది. ఇంకో గీతం. ఈ రెండు గీతాలు బాలకృష్ణ గారు ఎత్తుకపోయి సారు దగ్గర పెట్టుకొని, సారు నచ్చిన గీతం ఎత్తుకపోవాలి, వాడిది చేసుకోవాలి, సారు ముందట పెట్టాలి, సారు ఇట్లా ఇట్లా, ఎందుకంటే చాలా గొప్ప సారు కవి కదా అన్న కవిత్వానికి అవమాన శబ్దం అది. సారు కవి కదా అని సంకనాకిన ఒక కోటరుంటుంది అక్కడ, భజన మండలి. సారు కవి అయితే సారు నిజంగా మీ సారు కవి అయితే కవిత్వం ఉరేసుకొని చావాలరా నా లెక్కనైతే. నేను అలాంటి కవిత్వం రాయలే, రేపు రాసే దరిద్రం నాకు పట్టలే. నేను రాసింది జాతి మెచ్చిన గీతం, నేను రాసింది జాతి ఆత్మగౌరవ గీతం, నేను రాసింది వాళ్ళ అస్తిత్వ గీతం. నేను వాళ్ళ శిరస్సులను నా నెత్తి మీద ఇరుముడి కట్టుకొని తెలంగాణ రాష్ట్ర సిద్ధి కోసం నా అమ్మ స్వేచ్ఛాయుతంగా రెక్కలు విరిసి గగనాంతర సీమలను ముద్దాడే గీతమే రాసిన గాని సారు భజన గీతాలు రాయలే సార్. సారు బర్త్డే గీతాలు. అరే సారు నాకు పెన్నిస్తే సారు బర్త్డే మీద గంత భావ దరిద్రులు మీరు అందెశ్రీ కోసం కామెంట్ చేస్తారు. మీ అవసరమయ్యాది. మీరేం రాసుకుంటే ఎప్పుడన్నా పెదవిప్పి మాట్లాడినా కాలోన కాసులను చూసి కవిత్వం ప్రపంచ కవిత్వ వేదిక మీద రెండు పాయలుంటాయి. యజ్ఞమూర్తి గారు టోటల్ గ్లోబులో ప్రపంచ పటం తిరిగిన కదా, రెండు పాయలుంటాయి ఎప్పుడు.
ఓకే, ఆ రెండు ఏంటి?
ఒకటి కాసుల కోసమే వస్తుంది.
ఓకే,
కాలో కాసులను చూసి వీలోన విలాసాలు చేసి తాలోన తరించే తరుణం ఒక్కటి. ఇది బాగా వినాలి తండ్రులు మీరు. కాలోన కాసులను చూసి మీరు కాసు లేకుండా ఏం రాసిండ్రా మీరు? కాసును కైకిలు అడగకుండా ఏం రాసిండ్రు బే? కాలోన కాసులను చూసి వీలోన విలాసాలు చేసి తాలోన తరించే తరుణం ఒక పాయ. కాలోన కాలాన్ని గదిపి వీలోన విశ్వాన్ని నిలిపి తాలోన తరించే తరుణం ఒక పాయ. బిడ్డలు కవులని ఊరేగుతుండ్రు కదా, కవిగాలేరు బిడ్డ మీ జన్మ వరకు. కవులుగా ఊరేగండి, ఎవ్వడికే బాధ లేదు. కవిని అని రొమ్ము జరిస్తే ఎవ్వడి కాళ్ళు పట్టకండి.
ఎవ్వడి ముందట ఆ కవిత్వాన్ని పణంగా పెట్టకండిరా. మీరిప్పుడు కాలోన కాసులను చూసి వీలోన విలాసాలు చేసి తాలోన తరించే తరుణం ఒక పక్క మీ పాయ అయిపోయింది.
సో కవితకి ఇది మీరిచ్చే ఇది అనమాట. అది
నిర్వచనం. కాలోన కాలాన్ని గదిపి వీలోన విశ్వాన్ని నిలిపి తాలోన తరించే తరుణమే కవివర్గం, కవిపాయ. అది కవుల పాయ. మీరే పాయను తేల్చుకోండి. జై తెలంగాణ.
అదే రేవంత్ రెడ్డి ఇప్పుడు వచ్చి రావడంతో ఎక్కువ కాలం ఎక్కువ సమయం తీసుకోకుండా
నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డికి సరే సార్, రేవంత్ రెడ్డి రాగానే మేమిద్దరము ముఖాముఖిగా ఎదురు బదురుగా కూర్చుండి ఎలక్షన్కు 4 రోజుల ముందు నవంబరు డిసెంబర్ 30 నాడు ఎలక్షన్లు,
అసెంబ్లీ ఎలక్షన్. అవును.
నవంబరు 25 నాడు మా ఇంటర్వ్యూ, నవంబరు 26 నాడు ఆ పాటను ఆవిష్కరించిండ్రు. ఎలక్షన్లు 4 రోజుల ముందు. మా ఇంటర్వ్యూలు ఏం చేసినా మీకు తెలుసు.
అవును.
మిమ్మల్ని అందరినీ దిక్కు దిశాన లేకుండా పరిగెత్తిచ్చిన నేపథ్యము కదా. కానీ జేజే తెలంగాణ గీతం అతనికి నేనేదో అక్కర వచ్చినందుకు కాదు, తన మేనిఫెస్టోలో ఆయన అధ్యక్షుడిగా ఎన్నికైనాడే చెప్పాడు, సంవత్సరన్నర ముందు కాలముల్నే జేజే తెలంగాణ గీతము మారుస్తాము, మేము జేజే తెలంగాణ గీతం పెట్టుకుంటాము, అమ్మ బొమ్మను కూడా మారుస్తాము, అది రాజకుటుంబము సారు కుటుంబం లాగా కనబడుతుంది. నిన్న మొన్న విన్నారు కదా మీరు అది.
అవును.
ఈ రాచరిక పోకడలు, ఈ నియంత లక్షణాలు ఉన్నాయని నిన్నటిదా కూడా ఉన్నది కదా. అది ఇద్దరు రాజకీయ నాయకుల పాలసీ, అది నాకు సంబంధం లేనిది.
అది వాళ్ళ గొడవ.
వాళ్ళ గొడవ నా గొడవ కాదు, ఉన్న గొడవ నా పాటకాడు అన్నప్పుడు పాట కూడా నా గొడవ కాదు, ప్రజల గొడవ అది. నేను చాలా పాటలు రాసిన, 4 పాటలు కాదురా చిన్నోడా, నేను ఎన్ని పాటలు రాసిందో మీకు తెలియదు. పాట రాయడం ఏందిరా, పాట పక్కన పెడదాం, ఎన్ని కోట్ల మందిని ఒక్కడే చేసిండ్రా, మీరేం చేసిండ్రా? ఎన్ని కోట్ల మందిని నిద్రపోకుండా చేసిండ్రా? జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజామారుత జననినాదమై జైగంటలు మ్రోగించాలి. ఒకటే జననం, ఒకటే మరణం, జీవితమంతా జనమే మరణం. కష్టాలు నష్టాలు ఎన్నెదురైనా కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ. మీ బతుకంతా రాయగలరారా? ఇక మీరు పోకడకు పోయినరు కాబట్టి నేను కూడా కాస్త పోకడకు పోయే చెప్తున్నా. ఆర్ట్ కాలేజీ ప్రాంగణములో విద్యార్థి గర్జన జరిగినాడు యజ్ఞమూర్తి గారు ఇసుక బొత్తెరాలని జనం 10 లక్షల మంది ఒరిసేను గాలికి ఊగినట్టు తలలూగినై.
ఆ గీతమే కదా సార్ మీ సార్ ఎంచుకున్న దిశను మార్చి ఉద్యమం మళ్ళీ సారు సంధి చేసుకొని నిమ్మరసము తాగినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం తిరగబడే, అందులో మొదటి కాగడ కాదు బిడ్డ, మీ ఒళ్ళులను తగలబెడతదేమో అన్న భయం పుట్టించిన గీతము కూడా జై బోలో తెలంగాణ కదా. యాడున్నారు సార్ మీరు అప్పుడు? మీ పాత్ర ఎంత సార్ ఇప్పుడు? నిన్న మొన్న మాట్లాడిన వాళ్ళు పాట వద్దని 10 ఏళ్ళు 10 సంవత్సరాలు కంకణాలు కట్టుకొని సారు కాళ్ళ కాడ మొకాళ్ళ కింద పట్టేసుకొని మోకరిల్లిన మీరు,
అప్పుడు ప్రశ్నించని
మొకాళ్ళ మీద బట్ట మొకాళ్ళ కింద పట్టేసుకొని మోకరిల్లిన మీరు ఎందుకు మాట్లాడలేదు బే? ఇవాళ చాలా గొప్పతనాలకు పోతుండ్రు. ఏ నా తెరువు రాకపోతే మీకు ఆరోగ్యం, మీ తెరువు నా జీవితకాలము రాను. తెలంగాణ ఉద్యమం లేకపోతే మీరెవరో కూడా నాకు తెలియదు. తెలంగాణ ఉద్యమం అయిపోయింది, ఇప్పుడు మీరెవరో కూడా నాకు సంబంధం లేని విషయం అది. నా జర్నీ వేరు. మీరు పుట్టకముందే కైగట్టిన వాణ్ణి, మీ పేరు పెట్టకముందే నా పాట రెక్కలు తొడిగి పరుగెత్తింది. ఒక్క మాట చెప్పాలి, చెప్పవలసి వస్తుంది ఇప్పుడు.
చెప్పండి.
నన్ను మోసుకొచ్చిన ఎర్ర బస్సు ఎక్కి మా కొమురెల్లి గుట్ట నుంచి అక్కడ రాజీవ్ గాంధీ రోడ్డు మీదకి వస్తుంది మా బస్సు, మా ఊరు నుంచి.
రేబర్తి నుంచి.
సాయుధ తెలంగాణ పోరాటాన్ని రజాకారులను ఒక్కసారి కాదు 5 సార్లు తరిమి కొట్టిన ఊరు వీరాబైరన్పల్లి. అరే ఆ వీరాబైరన్పల్లి పెట్టిన పేరు ఎవరిదో చేర్చారా? ఆ కిరీటం అందెశ్రీ పెట్టింది ఆ ఊరికి వీరాబైరన్పల్లెను చూడు, గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నాటి కాకతీయులేలినట్టి కిల్ల చూడు, నా జిల్ల చూడు, పాలకుర్తి సోమన్నను చూడు, బమ్మేరాపోతన్నను చూడు, సర్వాయి పాపన్న ఏలిన కిలాషాపురము కీర్తిని చూడు, నర్మెటా బచ్చన్నపేట చేరియాల మద్దూరు బాట రజాకారులను తరిమి కొట్టిన వీరాబైరను పల్లెను చూడు. నా ఊరుకు తలాపునున్న ఊరది. అరే మీ వల్ల రాలేదురా ఉడుకు నా ఊపిరికి, నా ఊరుకు నా జీవితానికి ఆకిలయున్నదిరా బైరన్పల్లె. అక్కడ ఆ గడీల దాడిరా నాలో పాట రాయడానికి బీజం పడ్డది. కవిత్వం అంతకు మునిపే రాశాను. చిన్నపంచే 6వ ఏట నుంచి 7వ ఏట నుంచి కైకట్టుకోవడం జరిగింది. ఆ తెరువు వద్దు కానీ కైకట్టుకుంటా నేను, కైకట్టుకొని పాడుకుంటాను.
రాయటం కాదు, పాడారు మీరు. అదే.